హాయ్ అండి. చంద్రబాబు ఏపీ సీఎం. ఈ మధ్యకాలంలో చంద్రబాబు ఎక్కడ మాట్లాడినా అంటే లూజ్ టాక్ అనొచ్చు, దాన్ని లేకపోతే ఇంకేదైనా అనొచ్చు. ఆ లూజ్ టాకే ప్రతిపక్షానికి అంటే జగన్ పార్టీకి ఒక ఆయుధం అవుతుంది. అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు చంద్రబాబు? సార్ ఏమైంది చంద్రబాబుకి ఈ మధ్య చాలా లూజ్ టాక్ అనొచ్చు, ఏమన్నా అనొచ్చు కదా,
పొలిటికల్ ఫస్ట్రేషన్
ఫ్రస్ట్రేషన్ అంటారా?
అంతే. అంటే దీంట్లో సాధారణంగా లూజ్ టాక్ అనడానికి లేదు, మాట్లాడిన దాంట్లో క్లారిటీ ఉంది, చాలా స్పష్టంగా మాట్లాడారు. అది రైటా రాంగా అన్నటువంటిది అన్వయించుకునే కోణంలో ఉంటుంది. వాస్తవంగా చంద్రబాబు మాట్లాడింది పూర్తిగా వింటే ఒక రకంగా ఉంటుంది, కట్ చేసి వింటే ఒక రకంగా ఉంటుంది. పూర్తిగా మాట్లాడింది ఏంటంటే అక్కడ కొంతమంది కార్యకర్తలు వచ్చారు. ఆ కార్యకర్తలందరూ రేపు ఎన్నికలు అక్కడ నంద్యాల ఎన్నికలు జరగబోతున్నాయి. It is test అనమాట చంద్రబాబుకి జగన్కి ఫస్ట్ టైం పరీక్ష ఆఫ్టర్ త్రీ ఇయర్స్. ఎందుకంటే నంద్యాలలో భూమా నాగిరెడ్డి, అంతకుముందు వాళ్ళ భార్య శోభా నాగిరెడ్డి ఇద్దరూ కూడా గెలిచింది వైసీపీ తరఫున.
అవును.
ఆ తర్వాత వైసీపీ నుంచి వాళ్ళు టీడీపీకి చేరారు. ఆవిడ చనిపోయింది. చనిపోయిన తర్వాత కూడా చనిపోయినటువంటి సమయంలో శోభా నాగిరెడ్డి చనిపోయినటువంటి టైంలో కూడా జగన్ వాళ్ళ తరపునే ఉన్నారు, భూమా ఆ రోజున ఉన్నారు. అఖిలప్రియకి ఆ రోజున టికెట్ ఇచ్చింది వైసీపీ తరపునే, ఆమె కూడా గెలిచింది వైసీపీ తరపునే. అంటే ఏకగ్రీవం అయింది. అయిన తర్వాత ఇద్దరు కూడా తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరారు, భూమాను అఖిలప్రియ. దాంతో జగన్ వాళ్ళ మీద కోపంగా ఉన్నారు. అక్కడ ఆల్రెడీ పోటీ పెట్టమని చెప్పి అడిగా, భూమా అయితే పోటీకి రెడీ అని కూడా అన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఆ రోజున ఛాన్స్ ఇలా, అంటే ఇక్కడ బిగిన్ చేస్తే అన్ని చోట్ల అదే వస్తుంది అన్న భయంతో. ఎందుకంటే ఆదినారాయణ రెడ్డికి పోటీ చేయడానికి రెడీ సై అన్నాడు, భూమా కూడా సై అన్నారు. అన్నప్పుడు పోటీ పెట్టించుంటే ఆ రెండు నియోజకవర్గాల్లో పెట్టించిన మిగతా వాటి గురించి అడగడానికి జగన్కి ఛాన్స్ ఉండేది. ఈయన కొంచెం వెనకాడారు, ఏమవుతుందో తెలియదు, ఆ ఛాలెంజ్ ఫేస్ చేయలే. దాంతో ఏమైపోయిందంటే అది అట్లాగే నడుస్తూ వచ్చింది ఆ వలసలు దాని వ్యవహారం. ఇప్పుడు దాంట్లో కీలకమైంది ఏంటంటే భూమా చనిపోవడంతో నంద్యాల పోటీ, సెంటిమెంట్ బేసిస్ మీద కుటుంబ సభ్యులకే ఓట్లు ఇస్తే గెలుస్తామనేది చంద్రబాబు ఉద్దేశం. అందులో భాగంగానే టికెట్ ఇచ్చారు వాళ్ళ కుటుంబ సభ్యులు.
మరి అలాంటి ధైర్యం ఉన్నప్పుడు ఎందుకు ఈ మధ్య అంటే టంగ్ స్లిప్ అవుతున్నారు? అది మెయిన్ ప్రధ ప్రతిపక్షానికి అయితే అది ఛాన్స్ అవుతుంది కదా.
అదే అంతే, అంటే అది టంగ్ స్లిప్. నేను అనేది అక్కడే ఆయనకి ఆ టెంపర్ వచ్చింది. ఏది ఇప్పుడు పరీక్ష వచ్చింది, ఈ పరీక్ష మాటలకు కారణం అవుతుంది. ఇప్పుడు ఆయన చెప్పాలనుకున్నది ఏంటంటే ప్రతిసారి ఉప ఎన్నికల్లో కోట్ల కోట్లు డబ్బులు అవుతాయి, మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టినటువంటిది ఎక్కడ ఉందంటే భారతదేశంలోనే ఒక్క ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి కొన్ని ఎన్నికలు, కడపలో బై ఎలక్షన్ సందర్భంగాను, గుడివాడలో జరిగినటువంటి ఎన్నికల సందర్భంలో యాభై కోట్లు వంద కోట్లు ఖర్చు పెట్టిన, ఇట్లా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నప్పుడు వందల కోట్ల రూపాయలు మనిషికి నగలు గీగలు కూడా సప్లై చేసే అంతటి స్థాయికి దిగజారిపోయిన ఎన్నికలు. అదే ఆంధ్రాలో అటు తెలుగుదేశం పార్టీ అప్పట్లో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆయన, ఇప్పుడున్న జగను ఎవరూ కూడా అతీతులుగా. ఈగో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు జనం ముందు హీరోయిజం ప్రదర్శించాలనుకున్నప్పుడు పార్టీ క్యాడర్కి సంతోషం కోసం ఏమైనా చేసేస్తారు. అందులో చంద్రబాబు నాయుడు కానీ టీడీపీ తెలంగాణలో సీట్లు కొనడానికి కూడా, ఎమ్మెల్యేలు కొనడానికి కూడా ట్రై చేసింది చూసున్నారు అందరూ కూడా.
హ్మ్.
అట్లాంటిదే ఇక్కడ ఇక్కడ ఏమైపోతుందంటే ఈ డబ్బులు జనాలు ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెరిగిపోతుంది.
ఆహా! అంటే ఇప్పుడు కూడా జరుగుతున్నాయంటారు.
అంతే కదా. ఇప్పుడు గ్యారంటీగా నువ్వెంత ఇస్తావు నువ్వెంత ఇస్తావు అనే కోణంలోకి వచ్చినప్పుడు ఐదు వందలు ఒకళ్ళు ఇస్తానంటే ఇంకోళ్ళు వెయ్యి ఇస్తానంటారు. వాళ్ళు వెయ్యి ఇచ్చారు కాబట్టి పదిహేను వందలు, ఇట్లాగ రేటు పెరిగిపోయి ఇప్పుడు ఇదివరకంటే ఐదు వందల నోటు వెయ్యి నోటు ఉంది, ఇప్పుడు రెండు వేల నోట్లు కూడా వచ్చినాయి.
హ్మ్. రెండు వేల నోటు. ఆ!
కావాలంటే ఐదు వేల రూపాయలు అడిగే పరిస్థితిలోకి వచ్చింది. ఆ అడుగుతున్నారు కాబట్టి ఈయనలో కోపం వచ్చింది.
హ్మ్.
నేను ఓ పక్కన మీకు రుణమాఫీ పేరుతో డబ్బులు ఇస్తున్నాను, ఇంకో పక్కన పెన్షన్ రూపంలో వెయ్యి రూపాయలు ఇస్తున్నాను, వాడెవడో ఇచ్చే ఐదు వందలకు వెయ్యికి ఎందుకు కక్కుర్తి పడతారు?
ఆ! ఆ! ఆ!
మీరు నిజాయితీగా కనుక ఓటేస్తే పని చేశానో లేదో చూసి ఓటేయి, నేను చేయకపోతే ఓటేయబుద్దు, చేస్తేనే నాకు ఓటేయండి, చేసినా కూడా ఓటేయని వాళ్ళు తీసుకున్నోళ్ళు ఈ ప్రయోజనాలు తీసుకున్నోళ్ళు ఓటేయకపోతే వాళ్ళకు దండం పెడతాను, దండం పెడతానంటాం వరకు బాగానే ఉంది.
ఆ! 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 ఆ!
అక్కడ టంగ్ స్లిప్ అయింది ఏంటంటే లేకపోతే నేను ఆ ఊరికి పని చేయను.
<laughs> అదేనే.
అంటే డెమోక్రసీలో నీకు ఓటేసినోడికే పని చేయాలి అంటే ఇక అప్పుడు ఓటేయని ప్రాంతాలకి అవతల ఎవరైతే ప్రతిపక్షం వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇవ్వాలేము.
అంటే ఈ మాటల వల్ల ఏమంటున్నారు, చంద్రబాబు ఓడిపోతాననే భయం పట్టుకుందా? అందుకని ఇలాంటివి చేస్తున్నారు?
ఫ్రస్ట్రేషన్ అంటారు సాధారణంగా. దానికి తోడు ఇంకోటి ఏంటంటే డిక్టేటర్షిప్ అనే ఫీలింగ్ జనంలో వస్తుంది.
ఆ!
జ ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి చెప్పినా kcr చెప్పినా వీళ్ళందరూ ఏం చెప్తారు, లేకపోతే ఇప్పుడు జగన్ చెప్పినా మా నాన్న పథకాలు, ఇప్పుడు రెండు వేల ఆ రోజు రెండు వందల రూపాయలు పెన్షన్ ఇచ్చింది మా నాన్నే, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చింది మా నాన్నే, లేకపోతే స్కా ఆరోగ్యశ్రీ పెట్టింది మా నాన్నే అంటున్నారు.
హ్మ్. మన
కానీ అది జనం సొమ్మనేమో ఆయన అంటలేదు కదా, స్కీములు తెచ్చింది మా నాన్న.
ఆహా! ఆ!
ఇప్పుడు వెయ్యి రూపాయల పెన్షన్ ఇచ్చింది నేనే,
అని
అట్లాగే రుణమాఫీ చేసింది నేనే అనేది ఈయన అంటారు.
ఆ! చంద్రబాబు.
కానీ ఈయన అనే దాంట్లో ఏమైందంటే యారగెన్సీ కనిపించింది.
ఆ!
ఎందుకంటే because social media యాక్టివ్.
హ్మ్. చాలా ఫాస్ట్‌గుంది.
దాని మూలంగా ఏమైపోయిందంటే అంటే ఆయన జేబులో నుంచి ఇస్తున్నాడు, ఎవరి జేబులో నుంచి, కానీ మరి నా పథకాలను ఆ రోజున రాజశేఖర రెడ్డి ఎట్టన్నారు, అది రాజశేఖర రెడ్డి పథకాలే కానీ అసలు కాంగ్రెస్ పార్టీ పథకాలే కాదని వైసీపీ ఎట్టంటుంది ఇప్పటిదాకా.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఇవాళకి కూడా టీఆర్ఎస్ కూడా అంతే అంటది కదా, ఇది kcr పథకమే తప్పించి అంతకుముందు ఎవడన్నా కూడి పెట్టాడా, లేకపోతే మీరు బతికేశారా? ఎవరైనా ఎవరు ప్రజాస్వామ్యంలో ఎవరు పాలకులు ఉన్నా ప్రజలు బతుకుతూనే ఉంటారు.
హ్మ్.
కాకపోతే వాళ్ళ కంఫర్ట్ని చెడగొట్టకుండా ఉండాలి.
హ్మ్.
ఎవడైనా కోరుకునేది ఏంటంటే డెమోక్రసీలో వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ ఎవరు ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటారు, ఎవరు వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ దానికి అడ్డం పడకూడదు.
హ్మ్. హ్మ్.
మధ్యతరగతి బతుకులకి పేదవాళ్ళ బతుకు సాధ్యమైతే ఒక రూపాయి అండగా నిలవాలి. ఆ అండగా నిలిచిన వాళ్ళకి ఎక్కువగా ఛాన్సెస్ వచ్చినాయి, వాళ్ళ దగ్గర నుంచి అండగా నిలవనటువంటి వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చాయి.
హ్మ్.
ఆ ప్రాబ్లమ్స్ని అయ్యి దృష్టిలో పెట్టుకోకుండా ఎవరికాళ్ళు నేనే చేసా నేనే చేసా అని మాట్లాడుతుంటారు. ఇది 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 పరాకాష్ఠకి చేరింది. ఇప్పుడు నేను చేశానని చెప్పడం వరకు బాగానే ఉండేది, చెయ్యకపోతే నాకు ఆ ఊరికి పని చేయాలనిపించదు అంటే బ్లాక్ చేస్తారు వాళ్ళని.
<chuckles>
అంటే వాళ్ళు ఏమైనా సంఘ విద్రోహ శక్తులు అవుతారా?
అంటే ఫ్రస్ట్రేషన్‌తో తప్ప ఓడిపోతున్న భయంతో కాదంటారా?
అంటే ఓ ఎన్నికల్లో రేపు ఏమవుతుందని భయం ఉంటుంది సహజంగా.
హ్మ్.
ఆ భయంలో నుంచి పుట్టేదే ఫస్ట్.
<chuckles> మొ
ఆ భయంలో నుంచి ఏమంటారు సాధారణంగా, అంటే రేపు పొద్దున్న నేను డబ్బులు ఏమైనా ఖర్చు పెట్టాలేమో, ఐదు వే ఆయన అన్నదేంది, కావాలంటే ఐదు వేలైనా ఇవ్వచ్చు, కానీ నేను ఐదు వేలు తీసుకోవాలంటే ఐదు లక్షలు సంపాదించాలా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజమే, ఐదు వేలు తీసుకోవాలంటే ఐదు లక్షలు సంపాదిస్తే ఇటు జనానికి ఇస్తారు. అలాగని ఏమన్నా అవినీతి జరగకుండా ఉంటుందా? రాజకీయ అవినీతి ఏమన్నా మొత్తం కంట్రోల్ చేశారా అంటే చేయలేదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఇసుక క్వారీల దగ్గర గొడవలు కావచ్చు, లేకపోతే మద్యం సిండికేట్ల వ్యవహారాలు కావచ్చు, వీటన్నిటిలో ఏం కనబడుతుంది? అడ్డగోలుగా పార్టీ నాయకులే దోచుకుంటున్నారు, అక్కడ తింటున్నారు కదా.
హ్మ్.
ఇక్కడ కూడా వీళ్ళకేమనిపిస్తుంది, ఆ ఊళ్ళల్లో కూడా పథకాలు ఇదివరకు అయితే ఏంటంటే కాంట్రాక్టర్ వేరుగుండేవాళ్ళు, నాయకులు వేరుగుండేవాళ్ళు. ఇప్పుడు నాయకులే కాంట్రాక్టులు చేస్తున్నారు కాబట్టి జనానికి ఏమనిపిస్తుంది, ఈడు ఎట్టాగ తింటున్నాడు కాబట్టి నాకెందుకు పెట్టమంటున్నారు.
యాహ్! మొత్తం మొత్తానికి ఫ్రస్ట్రేషన్ కావచ్చు, ఏదన్నా కావచ్చు. chandrababu టంగ్ స్లిప్ స్లిప్ అవుతున్నారు. అది ప్రతిపక్షానికి ప్లస్ అవుతుంది అన్నది మాత్రం కరెక్ట్ అని తెలుస్తుంది. సో ఇదండి వాటి టాపిక్. రేపటి టాపిక్‌తో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. Stay tune.